నేను తంగేడు పూలు దారిలో వెళ్తుంటే తంగేడు చెట్టు కనబడింది. చాలా అందంగా ఉండాలి, ఎదుటి వాళ్ళకంటే మనం చాలా అందంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని మనం అనుకుంటుంటాం.
ముఖం నాకు
సో అలాంటి అలాంటప్పుడు మనం బయట దొరికేటువంటి ఇంగ్లీష్ మందులు, ఆ క్రీములు కానీ ఇంగ్లీష్ మందులు తీసుకొని మంచిగా రాసేసుకొని గ్లామర్ పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటాం. అవన్నీ కాకుండా మన పూర్వీకులు అంటే మన ఋషిమణులు మనకు అందజేసినటువంటి తంగేడు పూలని వంద గ్రాములు తంగేడు పూలు తీసుకొని దీంతో ఆవు పాలు ఆవు పాలు వేసి రాయి మీద గంధములాగా అరగదీసుకొని దీంతో పాటు ఈ ఒక ఒక పేస్ట్లోకి ఈ ఒక పేస్ట్లోకి కాసంత గంధాన్ని, మంచి గంధాన్ని కలిపి మంచిగా పేస్ట్ లాగా చేసుకొని ఈ ఒక లేపాన్ని ముఖానికి మర్దన చేస్తుంటే వారానికి రెండుసార్లు చేయండి చాలు, అందం మీ సొంతం.
ఒక తంగేడు పూలు.
చంద్రబింబంలాగా ఖచ్చితంగా ఉంటారు. ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు కావచ్చు, మడతలు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అనేది ఖచ్చితంగా పోతుంది. మన పూర్వీకులు మనకు అందజేసినటువంటి ఆయుర్వేదికుల మూలికలు ఇది ఒకటి, ఇది కూడా ఒకటి. దయచేసి ఇంగ్లీష్ మందులు వాడేసుకో వాడడం మానేసేయండి. ప్రకృతి మనకి ఎన్నో విధాలుగా రకరకాల పువ్వులతోటి మనకి రకరకాల ఆకులతోటి మనకి అందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మన పూర్వీకులు ఎన్నో విధాలుగా మనకు అందజేశారు. సో ఎక్కడన్నా మీకు కనబడితే కనుక ఈ తంగేడు పూలు చాలా చాలా వరకు ఉపయోగించుకోండి. ఆయుర్వేద ఆయుర్వేదిక్ షాపులో అయితే తంగేడు పూల చూర్ణాలు కూడా దొరుకుతున్నాయి, తంగేడు పూల సోపులు దొరుకుతున్నాయి, తంగేడు పూలు తయారు చేసినటువంటి సుగంధాలు కూడా మనకి మనకి చాలా వరకు ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ మనకు అందుబాటులో ఉండి, లేదంటే ఓ కేవలం మీకు మన ముఖాన్ని అందం కోసమే నేను ఈ ఒక తంగేడు పూల గురించి మీకు చెప్తున్నాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒక మెసేజ్ అయితే పెట్టండి. నేనైతే ఈరోజు నేను తీసుకెళ్తున్నాను, నేను కూడా ఫేస్ అయితే వాష్ చేసుకోవడం.
నా అందం నా ప్రేమ గీతం గోవిందం. తంగేడు పూల లేపనం, తంగేడు పూల లేపనాన్ని ముఖానికి రాసుకున్న ద్వారా మన అందం అనేది రెట్టింపు అవుతుంది. మడతలన్నీ పోయి మంచి కాంతివంగా కాంతివంతంగా కాంతివంతంగా తయారవుతాము.